తప్పని చెప్పినా తప్పుడు పనులు ఆపలేదు. పద్ధతి మార్చుకోవాలని పలుమార్లు హెచ్చరించినా ఖాతరు చేయలేదు. పరువు పోతుందని భర్త బ్రతిమలాడినా భార్య లెక్క చేయలేదు. బహిర్భూమికి బయటకు వెళ్ళిన భార్య ఏం చేసింది? అనుమానంతో వెనకే వెళ్ళిన భర్త అక్కడ చూడకూడని దృశ్యం చూసి ఏం చేశాడు? కట్టలు తెంచుకున్న కోపంతో ఆ భర్త ఏం చేశాడు? ఇద్దరు చేసిన తప్పు రెండు కుటుంబాలకు శాపంగా ఎలా మారింది?
వివాహేతర సంబంధాలు కుటుంబాలను నిలువునా కూల్చుతున్నాయి. తాత్కాలిక ఆనందం కోసం ప్రాణాలను పణంగా పెడుతున్నారు. కుటుంబ పరువు మర్యాదలను సైతం పట్టించుకోవడం లేదు. పెద్దలు చెప్పిన మాటలు పెడచెవిన పెడుతున్నారు. కుటుంబం, పిల్లలు ఉన్నారన్న ఆలోచన కూడా ఉండటం లేదు. పగలు ప్రతీకారాలకు కేంద్ర బిందువుగా మారి కుటుంబాలను రోడ్డుపాలు చేస్తున్నాయి. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బండమీదిపల్లిలో అప్పలసాయిలు భార్య వినోదతో కలిసి ఉంటున్నాడు. అయితే అదే గ్రామానికి చెందిన గంపల బాలేష్తో వినోదినికి ఆరు నెలల క్రితం పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ విషయం తెలిసిన సాయిలు ఇద్దరినీ పలుమార్లు హెచ్చరించాడు. పద్ధతి మార్చుకోవాలని సూచించాడు. అయినా తీరు మార్చుకోకుండా ఇద్దరూ వివాహేతర సంబంధం కొనసాగిస్తూ వచ్చారు. రహస్యంగా కలుస్తూనే ఉన్నారు. బహిర్భూమికి వెళుతున్నానని చెప్పి బయటకు వెళ్లిన వినోద రహస్యంగా ప్రియుడి బాలేష్ను కలిసింది. ఆమె ప్రవర్తనను అనుమానిస్తూ వచ్చిన సాయిలు భార్య వెనకే తెలియకుండా అనుసరించాడు. బాలేష్ వినోద నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లి శారీరకంగా కలిసి ఉండటాన్ని సాయిలు ప్రత్యక్షంగా చూశాడు. కోపంతో రగిలిపోయిన సాయిలు తన వెంట తెచ్చుకున్న గొడ్డలితో బాలేష్ తలపై వేటు వేశాడు. ఈ ఊహించని పరిణామంతో భయపడిపోయిన బాలేష్ లేచి పొలాల వెంట పరుగులు తీశాడు. అతని వెంటే పరుగెత్తిన సాయిలు గొడ్డలితో నరికేశాడు. వినోద కూడా భయంతో ఇంటికి పరుగున వెళ్లి పిల్లలను తీసుకుని వెళ్లిపోయింది.
బాలేష్ను చంపిన తర్వాత గొడ్డలి అక్కడే పొదల్లో పడేసి సాయిలు వెల్దుర్తి పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. తానే బాలేష్ను చంపానని చెప్పాడు. మృతదేహం గ్రామ శివారులోని పొలాల్లో ఉందని చెప్పడంతో పోలీసులు హుటాహుటీనా గ్రామానికి చేరుకుని బాలేష్ కుటుంబ సభ్యులకు తెలిపారు. ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. వివాహేతర సంబంధమే ఈ హత్యకు కారణమని పోలీసులు వెల్లడించారు.
సాయిలు అనే వ్యక్తి వెల్దుర్తి మండలం బండమీదపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి వచ్చి తను తన గ్రామానికి చెందిన గంపల బాలేష్ అనే వ్యక్తిని చంపినట్లు పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ అవ్వడం జరిగింది. అయితే కేసు వివరాల్లోకి వెళ్తే ఈ గంపల బాలేష్ అనే వ్యక్తి ఎవరైతే నిందితుడు ఉన్నాడో అప్పల సాయిలు అలా వారి భార్య వినోదతోనే గత కొంతకాలంగా ఆ సన్నిహితంగా తిరుగుతున్నాడని చెప్పేసి ఈయనకు అనుమానంతోని ఆ మొన్న బుధవారం రోజు రాత్రి ఏడున్నర గంటల ప్రాంతంలో తన భార్య బహిర్భూమిగా వెళ్లి సమయంలో ఇతని అనుమానంతో ఆ వెంటనే ఫాలో అవడం వల్ల ఆ ఊరు అవుట్స్కట్స్ లో ఉన్నటువంటి ఒక చెట్టు దగ్గర వీళ్ళిద్దరు సన్నిహితంగా ఉండడం చూసిన అప్పల సాయిలు తట్టుకోలేక తన వెంట తెచ్చుకున్న గొడ్డల సాయంతో అతన్ని అక్కడే స్పాట్ లో నరకడం వల్ల తను అక్కడే చనిపోవడం జరిగింది.
బాలేష్కు భార్య, ముగ్గురు కుమార్తెలు ఉండగా సాయిలు భార్య వినోద పిల్లలను తీసుకుని ఇంటికి తాళం వేసి పరారైంది. అనైతిక బంధం రెండు కుటుంబాలను చిన్నాభిన్నం చేసింది. బాలేష్ కుటుంబం ఇంటి పెద్దను కోల్పోగా సాయిలు జైలు పాలవ్వడంతో వారి పిల్లలు తండ్రిలేని వారయ్యారు.